నటి అమలా గారు రీసెంట్గానే చాలా రోజుల తర్వాత ఓ ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేశారు. ఆ ఇంటర్వ్యూలో భాగంగా తన ఫ్యామిలీ గురించి, ముఖ్యంగా రీసెంట్గానే వారి ఫ్యామిలీలోకి ఎంటర్ అయిన ఇద్దరి కోడళ్ళు శోభితా ధూళిపాళ, జైనాబ్ల గురించి మాట్లాడారు. రీసెంట్గానే అత్తమ్మ కావడం నాకు ఒక అద్భుతమైన అనుభవం. నా కోడళ్ళిద్దరూ లవ్లీ, మంచి మనసున్న వాళ్ళు. ముఖ్యంగా శోభిత చాలా టాలెంటెడ్, సున్నితమైన వ్యక్తిత్వం ఉన్న అమ్మాయి. నాతో ఎంతో ప్రేమగా ఉంటుంది. తనతో టైంని స్పెండ్ చేయడం నాకు ఒక ఆనందం ఇస్తుంది అంటూ. ఇక చిన్న కోడలు జైనాబ్ గురించి, జైనాబ్ ఎప్పుడూ తన కెరియర్లో పోటీ పడుతూ ముందుకు సాగేందుకు ప్రయత్నిస్తుంది. చాలా మంచి అమ్మాయి. మా ఇంట్లో కోడళ్ళు ఉంటే నవ్వులు, అల్లరి, పాజిటివిటీతో నిండిపోతుంది. వారిని కోడళ్ళుగా కాదు, మేం కూతుర్లుగా భావిస్తూ ఉంటాము. ఈ బంధం నా జీవితంలో ఒక ముఖ్యమైన బాధ్యత. ముస్లిం కుటుంబానికి చెందినప్పటికీ జైనాబ్ వారి ఇంట్లో జరిగే అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పూర్తిగా కలిసిపోతుందని, యూనిటీ ఇన్ డైవర్సిటీ చూడాలంటే మా ఫ్యామిలీలోనే చూడొచ్చు అంటూ సరదాగా చెప్పుకొచ్చారు.